రెండోది పువ్వు. ఆ పువ్వు ఎందుకు ఇవ్వమన్నారు? ఎందుకంటే మనస్సు అన్నది ఇంద్రియాల వల్ల పనిచేస్తుంది.
హ్మ్.
భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్తారు ఏంటంటే, ఇంద్రియాలు చెడు, ఇంద్రియం అంటే ఇంద్రియాలు కనుక కరెక్ట్గా వర్క్ చేస్తున్నాయి అంటే కళ్ళు ఎందుకు ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
చూడ్డానికి.
మంచిని చూడడానికి.
దేని చూడ్డానికి అంటే జ్ఞానాన్ని చూడ్డానికి, మంచిని చూడ్డానికి, అంటే అంతా మంచి కోసం.
హ్మ్. హ్మ్.
కానీ ఈ కళ్ళు ఎప్పుడైనా దేన్ని సరిగ్గా అర్థం చేసుకో, చేసుకోక దీన్ని పట్టుకెళ్ళి మనస్సుకి ఏం చేస్తుంది?
హ్మ్.
ఈ ఇన్స్ట్రక్షనే అందిస్తుంది.
హ్మ్.
దాంతో మనస్సు కూడా ఏమవుతుంది?
తప్పుగానే ఆలోచిస్తా.
చంచలం అయిపోతుంది. ఎందుకంటే మనస్సులో నిశ్చలత్వం లేకపోవడానికి కారణం ఇంద్రియాలే. 5 ఇంద్రియాలు ఏంటి? 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు.
హ్మ్.
ఈ జ్ఞానేంద్రియాలు సరిగ్గా ఉంటేనే కర్మేంద్రియాలు సరిగ్గా ఉంటాయి.
హ్మ్.
ఇవి ఎప్పుడైతే సరిగ్గా పనిచేయట్లేదో అవి పనిచేయవు. మొత్తానికి మనస్సు అన్నది ఏమవుతుంది? ఎప్పుడు చంచలత్వంతోనే ఉంటుంది.
చంచలత్వం
మనస్సు చంచలంగా ఉంటే ఏ పని కూడా మనం సరిగ్గా చేయలేము.
చేయలేమమ్మా.
మనసులో నిశ్చలత్వం లేకపోతే ఏ పని చేసినా చేస్తాం, కానీ ఆ పని దానిపైన పూర్తిగా మన దృష్టి ఉండదు.
దృష్టి పెట్టలేము దాని మీద. హ్మ్.
ఎప్పుడైతే మన దృష్టి పూర్తిగా లేదో అప్పుడు మనం ఏమవుతున్నాం? సరిగ్గా చెయ్యం, ఎప్పుడు ఫెయిలే అవుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అందుకని వీళ్ళు ఏం చెప్పారు? ఆకాశాత్మనే ఇంద్రియ నిగ్రహం పుష్పం సమర్పయామి. ఈ పువ్వుని నేను నీకు సమర్పిస్తున్నాను.
హ్మ్.
ఎందుకు అంటే నా మనస్సుని నువ్వేం చేయాలి అంటే నిశ్చలంగా ఉండాలి. ఎందుకంటే పువ్వు నుంచి చూడండి మంచి వాసన వస్తుంది.
హ్మ్.
ఒక్కసారి వాసన పీల్చగానే మనకి ఏమొచ్చేస్తుంది?
ప్రశాంతత వస్తదా?
ప్రశాంతత. ఎందుకు తలలో పువ్వులు పెట్టుకోమని చెప్తారు స్త్రీకి?
హ్మ్.
ఆ తలలో పువ్వులు పెట్టుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ పువ్వు నుంచి వచ్చి వాసన ఏదైతే ఉందో దాని ద్వారా ఇల్లు మొత్తం ఎలా ఉంటుంది? అందుకే దేవుడికి పూజ చేసినప్పుడు కూడా ఎక్కువ పువ్వులతో పూజ చేయండి.
ప్రశాంతంగా ఉంటది. హ్మ్.
ఆ పువ్వుల వాసన ఎప్పుడైతే ఇల్లంతా ప్రసరిస్తోందో ఏమవుతోంది?
ఒక రకమైన రిలాక్సేషన్ కూడా.
రిలాక్సేషను. ఎందుకంటే ఇప్పుడు సెంట్లైనా దేంతో తయారు చేస్తారు?
హ్మ్.
అగరబత్తులైనా ఎందుకంటే ఆ పువ్వుల వాసన అన్నది అంత గొప్పదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ వాసన ఎప్పుడు వస్తుందో మొత్తం ప్రశాంతత అన్నది మనకు తెలియకుండానే వచ్చేస్తుంది.
హ్మ్.
అందువల్ల ఏం చెప్తున్నారు అంటే చక్కగా మీరు పువ్వుల్ని సమర్పించి, అది కూడా ఎలాగంటే ఆకాశంలో మారాలి.
హ్మ్.
ఆకాశంలో ఎందుకు మారాలట అంటే చాలామంది చూడండి అంటే అసందర్భంగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
అంటే అక్కడ సందర్భం కాకుండా మాట్లాడేస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏం తోస్తే అది.
హ్మ్.
దాన్ని ఇంకో భాషలో చెప్పాలంటే అసందర్భపు ప్రేలాపన. ఎందుకు అంటే అది వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు.
హ్మ్.
ఒక డిస్కషన్ జరుగుతుంది అనుకోండి, సడన్గా మధ్యలో వచ్చేసి ఇంకోటి ఏదో చెప్పేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు చెప్పాలనుకున్నది వాళ్ళు చెప్పి వెళ్ళిపోతారు.
హ్మ్.
కానీ ఆకాశం అలా ఉండదు. మీరు చూస్తే చాలా నిశ్శబ్దంగా ఉంటుందిట. ఎప్పుడు జ్ఞాని కూడా అంతే, నిశ్శబ్దంగా ఉంటాడు. కానీ టైంకే మాట్లాడతాడట.
హ్మ్.
అవసరమైనప్పుడే మాట్లాడాలి. ఎందువల్ల అవసరమైనప్పుడు మాట్లాడాలండి అన్నారు. మీరు అసందర్భంగా ఎప్పుడైతే మాట్లాడుతున్నారో మీ గొంతులో ఉన్న శక్తిని మొత్తాన్ని ఎవరు పాడు చేసుకుంటున్నారు?
మనకు మనమే
అంటే మీరు కరెక్ట్గా మాట్లాడలేకపోవడానికి కారణం శక్తిని మీరే తీసేసుకుంటున్నారు. ఎందుకు? అక్కర్లేకుండా మాట్లాడడం. దానితోటి చాలామంది గట్టి గట్టిగా మాట్లాడతారు. ఎందుకంటే నన్ను నేను ఐడెంటిటీగా ఉంచుకోవాలి అంటే చాలా గట్టిగా మాట్లాడితే వస్తుందేమో అని. లేదనుకోండి అక్కర్లేకుండా అన్నిటిలో దూరిపోయి మధ్యలో, అంటే వాళ్ళు కలుపుగోలుతనం అనుకుంటారు, కానీ అందరినీ ఏం చేస్తారు?
డిస్టర్బ్ చేస్తారు.
డిస్టర్బ్ చేస్తారు. అంటే ఈ మాటల వల్ల ఏం ఉపయోగం లేదు.
విశుద్ధి చక్రాన్ని ఎక్కువ వాడేసుకుంటున్నారు.
వాడేసుకుంటున్నారు అంటే అక్కర్లేకుండా వాడుతున్నారు. ఎక్కువ వాడినా పర్వాలే, అవసరమై వాడారనుకోండి ఎక్కువ ఉపయోగం ఉన్నది. మీరేం చేస్తున్నారు? అవసరం లేకుండా వెళ్ళి అన్నిటిలోనూ మనకు అవసరం లేని దాంట్లో వెళుతున్నాం. ఎప్పుడైతే వెళ్ళామో అక్కడ ఏమవుతుంది అంటే మన మాటకు ఒక విలువ ఉండదు.
ఉండదు.
అందుకే ఆకాశం ఏం నేర్పిస్తుందిట? ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండాలి. ఆ నిశ్శబ్దంలోంచి వచ్చే శబ్దానికి చాలా విలువ, గంభీరత్వం ఉంటుందిట. అంటే ఒక్క మాట మాట్లాడితే చాలు, ఎందుకంటే అక్కడ సమస్యను పరిష్కరించడానికి ఒకే ఒక్క సమాధానం చాలు. అంతేకాని బోల్డ్ సేపు నువ్వు క్లాస్ పీకడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఏమీ లేదు. అది ఎక్కడి నుంచి నువ్వు చూసి నేర్చుకోవాలంటే ఆకాశం నుంచి చూసి నేర్చుకోవాలి. అది చెప్తున్నారు ఇక్కడ. ఎప్పుడైతే నేర్చుకున్నావో అందులో మీ ఎనర్జీని ఉత్తినే వేస్ట్ చేసుకోకండి.
చేసుకోకూడదు.
ఆ ఉత్తినే వేస్ట్ చేసుకోవడానికి ఏకైక కారణం ఏమిటి? ఐడెంటిటీ అంతే. అంటే నాకు పేరు వచ్చేయాలి వీళ్ళందరిలోనూ అన్నది. కానీ నీకు పేరు రాలి పేరు రాలి ఎంత కోరుకుంటావో అది వచ్చేది లేదు, చచ్చేది లేదు, అది రాదు. ఎందుకంటే నువ్వు దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నావు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక కోరికతో దేన్నైనా మనం పట్టుకున్నాము అంటే మీరు ఇంతే కోరుకోగలరు. ఎందువల్ల బాడీ అన్నది లిమిటెడ్, దాన్ని అన్లిమిటెడ్గా మార్చుకోవాలి. పైగా ఈ తత్వాలు ఎందుకు, ఈ పంచభూతాలు, ఈ పంచ ఉపచారాలు ఎందుకు కలిపారండి అని అంటే మన శరీరం అన్నది 5 భూతాలతో నిర్మితమైంది. అందుకే పాంచభౌతీకరణమైన శరీరము పంచభూతాల్లోనే కలిసిపోతుంది అని చెప్పడం మనం వింటాం. అంటే ఈ 5 భూతాలే మన్ని, అంటే ఏమైంది, ఇవి లిమిటెడ్గా ఉన్నాయి నా బాడీకి వచ్చేసరికి. కానీ బయట చూడండి మీరు అన్నీ అన్లిమిటెడే. ఆకాశం కూడా ఇప్పుడు భూమిలాగే ఎక్కడ మొదలైందో ఎక్కడ ఎండ్ అయిందో మీరు చెప్పగలుగుతారా? అంటే అది వ్యాపక చైతన్యం. ఇక్కడ స్టార్ట్ అయిందండి ఆకాశం, ఏడు ఎండ్ అయిపోయిందండి అని చెప్పగలిగేవారు ఎవరూ లేరు. ఎంత వెళ్ళినా ఇంకా ఎక్కడో ఒక చోట ఫైండ్ చేస్తూనే ఉన్నారు. ఇంకో గ్రహాన్ని కనుక్కున్నాను, ఇంకో గ్రహాన్ని కనుక్కున్నాను అంటే కానీ దానికి ఎప్పుడైనా ఎండింగ్ దొరికిందా మనకి? అంటే అర్థం ఏమిటి అంటే అది అన్లిమిటెడ్. ఇది బాడీ అనేది లిమిటెడ్. సో దీన్ని అన్లిమిటెడ్గా మార్చుకోవడానికి మనం ఈ ఉపచారాలు చేస్తున్నాం. అన్లిమిటెడ్కి లిమిటెడ్కి ఏమి తేడా లేదు. ఇప్పుడు చూడండి, అక్కర్ లేకుండా మాట్లాడడం లిమిటెడ్ అంటున్నాం. అదే కనుక అవసరమైనప్పుడు మాట్లాడడాన్ని ఏమంటున్నాం? అన్లిమిటెడ్. ఎందుకంటే దానివల్ల ఏమవుతుంది అంటే అవసరమైనప్పుడు మీ జ్ఞానాన్ని ఎప్పుడైతే మీరు ప్రపంచానికి అందిస్తున్నారో దానివల్ల మీతో పాటు చాలామంది ఏమవుతారు?
ఉపయోగం.
ఉద్ధరింపబడతారు. అందుకే తరుణి అని పిలుస్తారు అమ్మవారిని. తరుణి అంటే ఏంటంటే తను తరిస్తూ ఇతరులను తరింపచేసేది. అంటే ఫస్ట్ మనం తరించాలి తపస్సు చేసుకుని, దాని ద్వారా ఇతరులని మనం ఏం చేయాలి?
తరింపచేయాలి.
తరింప చేయాలి అంటే దేని ద్వారా చేస్తున్నాం? మాట ద్వారానే.
మాట.
అంటే ఆ మాట ఎప్పుడు ఎలా ఉండాలి అంటే సరస్వతి అమ్మవారి పాదానికి ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క పువ్వులా పెట్టినట్టు చేయాలి. అంతే తప్ప ఇష్టమైనట్టు దాన్ని వాడేయకూడదు, మన దగ్గర ఉన్నాయి కదా అని. ఎందుకంటే ఎవ్వరు మాట్లాడినా మీరు చూస్తే ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరాలను మాత్రమే మాట్లాడగలరు ఈ సృష్టిలో ఎవరు మాట్లాడినా. ఎందుకంటే ఆ అక్షరాల్లోనే మనం మాట్లాడగలం. ఎన్ని వర్డ్స్ మార్చినా అవే అక్షరాలు ఇటు అటు ఇటు అటు పెడతాం అంతే. కానీ కొంతమంది మాటకి విలువ ఉంది, కొంతమంది మాటకి విలువ లేదు.
విలువ లేదు.
అది ఎందుకు అని అంటే ఈ ఈ మాటకు విలువ లేకపోవడానికి కారణం అసందర్భంగా మాట్లాడుతున్నాం అన్నమాట. ఆ మాటకు విలువ ఉండడానికి కారణం సందర్భంగా మాట్లాడుతున్నాం. అది తెలుసుకోవడం కోసమే మనం పువ్వుని ఇస్తున్నాం. ఆ పువ్వు ఇచ్చిన ప్రతిసారి, ఎందుకంటే దాంట్లో పువ్వులో చాలా సౌకుమార్యం అంటే చాలా సుకుమారంగా ఉంటాయి చూడండి పువ్వులు. ఎందుకంటే అవి చాలా డెలికేట్. ఏ పువ్వు అయినా సరే, ఏ పువ్వు రెక్కైనా సరే చాలా డెలికేట్.
పువ్వుల రేకులు.
అసలు ఆ పువ్వుని మనం అంటే అంత డెలికేట్గా మాట్లాడాలి మనం.
నొప్పించకుండా.
అలాంటిది మనం మాటని చూడండి ఎలా వాడేసుకుంటున్నాం. అమ్మ నాలో ఆ లక్షణాన్ని పోగొట్టి ఆ పువ్వు ఎంత అందంగా ఉందో, ఎంత సుకుమారంగా ఉందో, అంత సుకుమారంగా నేను మాట్లాడేటట్టు చేయి తల్లి అని అడుగుతున్నాం అనమాట. అంత అందంగా మాట్లాడితే ఎవరు మన మాటని యాక్సెప్ట్ చేయరు చెప్పండి?
ఎవరైనా
చేస్తారు కదా. అది అక్కడ మనం పువ్వు ఇచ్చి అడుగుతున్నది దేవుణ్ణి.